నమస్కారం. ఐఏఎస్ అధికారులకు కూడా చర్యలు త్వరలో ఉంటాయా? ఇప్పటికే ఐపీఎస్ అధికారులకు క్రమశిక్షణా చర్యల్లో భాగంగా పదహారు మంది ఐపీఎస్ అధికారులకు వారందరికీ కూడా పోస్టింగ్లు ఇవ్వని పరిణామ క్రమంలో వారందరూ కూడా డీజీపీ ఆఫీస్కు వచ్చి సంతకాలు చేసి వెళ్ళాలి అంటూ కూడా హోంవర్క్ ఇచ్చిన పరిస్థితి కనపడుతుంది రాష్ట్ర డీజీపీ. ఈ నేపథ్యంలోనే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి ఒక పది మంది ఐఏఎస్ అధికారులందరూ కూడా వారందరికీ పోస్టింగ్లు ఇవ్వలేదు. జిఏడిలో రిపోర్ట్ చేశారు. గడిచిన నెలన్నర నుంచి కూడా వారికి ఎవరికి ఉద్యోగాలు లేవు. ఈ నేపథ్యంలో వారందరూ కూడా రాష్ట్రంలో కొంతమంది, హైదరాబాద్లో కొంతమంది, వేరే రాష్ట్రంలో కొంతమంది, వీరందరూ కూడా స్వేద తీరుతున్న పరిస్థితి కనపడుతుంది. అంటే ఇప్పటికే ఐఏఎస్ అధికారులు అందరూ కూడా గత ప్రభుత్వంలో కొంతమంది నేతలతో, అంటే ఎవరైతే ఆరోపణలు ఎదుర్కొంటున్నారో దాదాపు పది మంది ఐఏఎస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా గత వైసీపీ ప్రభుత్వ పెద్దలతో కానీ వైసీపీ నేతలతో కూడా టచ్లో ఉన్నారు అంటూ కూడా ఆరోపణలు వస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే నిన్న మొన్న కనుక జరిగిన పరిణామాలు గమనించినట్టయితే పదహారు మంది ఐపీఎస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వారందరూ ఆరోపణలు ఎదుర్కొంటున్నారు. వారు గతంలో జరిగినటువంటి కేసులకు సంబంధించి వారు ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ కొంతవరకు ప్రలోభ పెడుతున్నారు, కొంతవరకు దీన్ని ఆ కేసుల్ని దానికి సంబంధించినటువంటి ఆ దర్యాప్తు ముమ్మరానికి సంబంధించి కొంత డెప్త్లో పనిచేస్తున్నారు, దాన్ని కొంత తగ్గించే ప్రయత్నం చేస్తున్నారు అంటూ కూడా ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో పదహారు మంది ఐపీఎస్ అధికారులందరూ కూడా డీజీపీ ఆఫీస్కు ప్రతిరోజు ఉదయం వచ్చి మళ్ళీ సాయంత్రం కూడా ఆ సంతకం చేసి వెళ్ళాలి అంటూ కూడా ఒక ఉత్తర్వులు కూడా జారీ చేసిన పరిస్థితి కనపడింది. ఇది ఒక పక్కన ఉంటే ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి పది మంది ఐఏఎస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా జిఏడిలో రిపోర్ట్ చేశారు. వీళ్ళందరూ కూడా గత వైసీపీ ప్రభుత్వానికి వైసీపీలో ఉన్న కొంతమంది పెద్దలకు కూడా అంటకాగారు అంటూ కూడా ఆరోపణలు వచ్చిన నేపథ్యంలో వీరి మీద కూడా ఎటువంటి చర్యలు ఉండబోతాయా అంటూ కూడా చర్చ ఆసక్తిగా వస్తున్న పరిస్థితి కనపడుతుంది. ఇప్పటికే కొంతమంది ఐపీఎస్ అధికారులందరూ కూడా ఈ ఐఏఎస్ అధికారుల వ్యవహార శైలిని వారు తప్పుపడుతున్న పరిస్థితి కనపడుతుంది. ఒకవేళ ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి సంబంధించి ఒక ఐపీఎస్ ఒక ఐఏఎస్ అధికారి ఇద్దరు కూడా కీలకమైనటువంటి పాత్రల్లో ఉన్నటువంటి వ్యక్తులు, వీరిద్దరిలో కూడా ఇప్పటికే ఐపీఎస్ అధికారుల మీద చర్యలు ప్రారంభమవుతున్న పరిస్థితి కనపడుతుంది. ఈ నేపథ్యంలో ఐఏఎస్ అధికారులు కూడా ఇటువంటి యాక్షన్ ఉంటుందా అంటూ కూడా కొంతమంది ఐఏఎస్ అధికారుల్లో టెన్షన్ మొదలైన పరిస్థితి కనపడుతుంది. నిన్న మొన్నటి దాకా జిఏడీలో రిపోర్ట్ చేయమంటే వారందరూ కూడా హాలిడే ట్రిప్ లాగా భావించిన పరిస్థితి కనపడుతుంది. ఇంతకుముందు ఎప్పుడు కూడా సెలవు లేవు, ఇప్పుడంటే ఒక నెల రెండు నెలలు ఎన్నాళ్ళు వెళ్ళినా కూడా విదేశాల్లో ఉన్నా ఎక్కడున్నా ఏ ప్రాంతంలో ఉన్నా కూడా ఎవరు అడిగేవాళ్ళు లేరు. అంటే రీజన్ ఏంటంటే ఐఏఎస్ అధికారుల మీద క్రమశిక్షణ చర్యలు తీసుకోవడం అనేది సాధ్యం కాదు. ఒక ఐపీఎస్ అధికారుల మీద కూడా కొంత మేరకు సాధ్యం కాదు. ఈ నేపథ్యంలోనే డిఓపిటీ కానీ లేకపోతే రాష్ట్ర ముఖ్యమంత్రి చాలా మందికి పనిచేయాల్సిన అవసరం ఉంది ఒకవేళ వాళ్ళ మీద చర్యలు తీసుకోవాలంటే. అటువంటి పరిస్థితులు లేకుండా రాష్ట్ర ప్రభుత్వ హయాంలో రాష్ట్ర ప్రభుత్వానికి ఉన్నటువంటి బాధ్యతల నేపథ్యంలో వారికి పోస్టింగ్ ఇవ్వటం ఇవ్వకపోవటం అనేది ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి, ఆ రాష్ట్ర ప్రభుత్వం యొక్క డిస్క్రిప్షన్ మీద ఆధారపడి ఉంటుంది. అందులో భాగంగానే ఆ అధికారులు ఎవరైతే ఉన్నారో, ఆ పది మంది ఐఏఎస్ అధికారులు ఎవరైతే ఉన్నారో వారందరినీ కూడా జిఏడికి రిపోర్ట్ చేయమన్నారు. అంటే వారు ఎవరికి ఇంతవరకు కూడా పోస్టింగ్ ఎక్కడ ఇవ్వలేదు, ఇస్తారో లేదో కూడా తెలియదు. ఇది ఒక పరిస్థితి. ఆంధ్రప్రదేశ్కి సంబంధించి వైసీపీ ప్రభుత్వంతో అంటకాగినటువంటి కొంతమంది ఐఏఎస్ అధికారులు ఎవరైతే ఉన్నారో, శ్రీలక్ష్మి కావచ్చు, రజత్ భార్గవ్ కావచ్చు, గోపాలకృష్ణ ద్వివేది కావచ్చు, ముత్యాల రాజు కావచ్చు, మురళీధర్ రెడ్డి, నారాయణ భరత గుప్తా, మాధవీలత, అనిల్ కుమార్ రెడ్డి, నీలకంఠారెడ్డి, హరిత, వీరందరికీ కూడా పోస్టింగ్ ఇవ్వలేదు. అదేవిధంగా ఐఏఎస్ ఐఐఎస్ అధికారిగా ఉన్నటువంటి విజయ్ కుమార్ రెడ్డి, ఈయనకు కూడా ఎక్కడా కూడా పోస్టింగ్ ఇవ్వలేదు, ఆయన్ని రిలీవ్ చేయలేదు. ఈ నేపథ్యంలో ఈ అధికారులందరూ కూడా, ఈ పదకొండు మంది అధికారులందరూ కూడా ఎక్కడున్నారు, ఏం చేస్తున్నారు అనేటటువంటి కమ్యూనికేషన్ లేదు. వారికి సంబంధించినటువంటి జీతభత్యాలు మాత్రం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వమే కట్టాలి. వారు ఎక్కడున్నారో తెలియదు, ఏం చేస్తున్నారో తెలియదు, కానీ వారికి సంబంధించినటువంటి జీతభత్యాలు మొత్తం మాత్రం ఆంధ్రప్రదేశ్ ఖజానా నుంచి మాత్రమే చెల్లించాలి. ఈ నేపథ్యంలోనే ఈ పోస్టింగ్ లేనటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో వారు గతంలో చేసినటువంటి అంశాలకు సంబంధించి, గతంలో చేసినటువంటి తప్పిదాలకు సంబంధించి కొంత మేరకు ప్రభావం చూపించి వాటిని తప్పించే ప్రయత్నం చేస్తున్నారు అంటూ కూడా రాష్ట్ర ప్రభుత్వ పెద్దలకు దీనికి సంబంధించినటువంటి సమాచారం అందింది. అందులో భాగంగానే ఇప్పుడు పోలీసు అధికారుల మీద కూడా కొంత మేరకు ఒక సున్నితమైనటువంటి క్రమశిక్షణ చర్యల్లో భాగంగా వారందరూ కూడా ఆఫీస్కి వచ్చి అటెండెన్స్ వెయ్యాలి, ఉండాలి సాయంత్రం వరకు అంటూ కూడా ఉత్తర్వులు ఇచ్చిన పరిస్థితి కనపడుతుంది. అదే నేపథ్యంలో కూడా ఐఏఎస్ అధికారులకు కూడా త్వరలోనే ఇటువంటి క్రమశిక్షణ చర్యలు ఉంటాయి అనేది క్లియర్ గా కనబడుతున్న పరిస్థితి కనపడుతుంది. ఎందుకంటే ఇటువంటి అంశాలు కనుక రానున్న రోజుల్లో పునరావృతం అయితే ఏ ప్రభుత్వం వచ్చినా, ఏ రాష్ట్రంలో వచ్చినా, ఎక్కడ జరిగినా కూడా వారికి సంబంధించినటువంటి ఒక భయం అనేది ఉండదు. దాంట్లో భాగంగానే ఒక ఐఏఎస్ అధికారి కానీ ఒక ఐపీఎస్ అధికారి కానీ ఒక పొరపాటు చేయకూడదు అనే అంశంలో భాగంగా, అదేవిధంగా అధికార పార్టీకి వంత పాడకూడదు అనే అంశంలో భాగంగా మాత్రమే వారి మీద తాత్కాలికమైనటువంటి క్రమశిక్షణ చర్యలు ఉంటాయి అనటంలో ఎటువంటి సందేహం లేదని చెప్పాలి. దాంట్లో భాగంగానే ఈ కేసులకు సంబంధించిన వర్షన్ ఏదైతే ఉందో, ఆ ఒకవేళ ఆ అధికారి మీద ఒక కేసు వేసిన ఆ అధికారికి ఒక ఒకవేళ ఇంకో రకమైనటువంటి చర్యలు తీసుకున్నా కూడా వారు కూడా వారికి కూడా న్యాయస్థానం అనేది వాళ్ళ సపోర్ట్ ఉంటుంది. ఆ నేపథ్యంలోనే న్యాయస్థానం యొక్క సపోర్ట్ నేపథ్యంలో వారు సేవ్ అవుతారు. ఈ నేపథ్యంలోనే వారికి సున్నితమైనటువంటి శిక్షలు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారికి పవర్ ఉన్నంత మేరకు వారిని కట్టడి చేయాలనే అంశంలో భాగంగానే ఇది ఉంది అనటంలో ఎటువంటి సందేహం కూడా లేదు. అయితే గత ప్రభుత్వంలో ఆ ఉన్నటువంటి ఏబి వెంకటేశ్వరరావు ఎవరైతే ఉన్నారో ఐపీఎస్ అధికారి, ఆయనకి నాలుగు సంవత్సరాల పాటు ఆంధ్రప్రదేశ్లో గత వైసీపీ ప్రభుత్వం వారికి పోస్టింగ్ ఇవ్వలేదు. లాస్ట్లో మాత్రం ఒక్క రోజులు మాత్రం పోస్టింగ్ తీసుకుని ఆ రోజే రిటైర్ అయిపోయారు. అదేవిధంగా సతీష్ చంద్ర కావచ్చు. సతీష్ చంద్ర గతంలో టీడీపీ హయాంలో సీఎంఓలో చేసినటువంటి సతీష్ చంద్రకు మాత్రం పోస్టింగ్ ఇచ్చారు, కానీ ఏబీ వెంకటేశ్వరరావుకు మాత్రం పోస్టింగ్ ఇవ్వలేదు. తర్వాత సతీష్ చంద్ర రిటైర్ అయిపోయిన పరిస్థితి కనపడింది. అంటే గతంలో కనుక పనిచేసినటువంటి సీఎంఓ అంటేనే ఒక భయం వస్తున్నటువంటి పరిస్థితి కనపడుతుంది. ఏ ప్రభుత్వం వచ్చినా కూడా సీఎంఓలో చెయ్యాలి అంటే కూడా ఒక టెన్షన్ అయితే ఐఏఎస్ అధికారుల్లో కూడా కనపడుతున్న పరిస్థితి కనపడుతుంది. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. మొన్న వైసీపీ గవర్నమెంట్లో సీఎంఓలో చేసినటువంటి అధికారులు ఎవరైతే ఉన్నారో ధనంజయ రెడ్డి కావచ్చు, అదేవిధంగా సిఎస్గా ఉన్నటువంటి జవహర్ రెడ్డి కావచ్చు, అదేవిధంగా పూనం మాలకొండయ్య కావచ్చు, వీరు ముగ్గురు కూడా రిటైర్ అయిపోయారు. ఇక రేవు ముత్యాలరాజు ఎవరైతే ఉన్నారో ఆయన ఒక్కడు మాత్రమే ఉన్నారు. ఆయన ఆల్ ఇండియా సర్వీస్లో నెంబర్ వన్ పోస్ట్ సాధించినటువంటి రేవు ముత్యాలరాజుకు గతంలో వైసీపీకి అంటకాగారు అన్న నేపథ్యంలో కావచ్చు, అనే ఆరోపణల నేపథ్యంలో ఆయనకు పోస్టింగ్ ఇవ్వలేదు. అంటే ఇక్కడ ఐఏఎస్ కానీ ఐపీఎస్ అధికారుల నేపథ్యంలో రాష్ట్ర ప్రభుత్వాన్ని ఎవరైతే అధికారులు ఉన్నారో వాళ్ళకి అంటకాగకూడదు అనేటటువంటి సందేశాన్ని వారు ఇస్తున్నటువంటి పరిస్థితి అయితే కనపడుతుంది. ఈ నేపథ్యంలోనే ఓ పక్కన ఐపీఎస్ అధికారులకి క్రమశిక్షణ చర్యలు కొనసాగుతున్నాయి. ఈ నేపథ్యంలోనే ఐఏఎస్ అధికారులు కూడా అటువంటి క్రమశిక్షణ చర్యలే ఉంటాయి. సిఎస్ ఆ విధంగా దీనికి సంబంధించినటువంటి చర్యలు తీసుకుంటారు అనేది అయితే మనకు అందుతున్నటువంటి సమాచారం. ఈ నేపథ్యంలో ఐఏఎస్ అధికారుల యొక్క యూనియన్ చాలా స్ట్రాంగ్గా ఉంది. అదేవిధంగా ఐపీఎస్ అధికారులకి కంటే కూడా ఐఏఎస్ అధికారుల యొక్క యూనిటీ బాగుంది అనే ఒక అంశం ఏదైతే ఉందో ఈ నేపథ్యంలోనే ఇటు ఐఏఎస్ అధికారుల యొక్క పంతం నెగ్గుతుందా, లేకపోతే ఐపీఎస్ అధికారుల మాదిరిగానే ఐఏఎస్ అధికారుల మీద కూడా చర్యలు ఉంటాయా అనేది అయితే మనం వేచి చూడాల్సిన పరిస్థితి. మొత్తానికి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి ఐఏఎస్ ఐపీఎస్ అధికారులు గతంలో చక్రం తిప్పారు. ప్రస్తుతం ఏం చేయాలో పాల్పడిన పరిస్థితుల్లో ఉన్న పరిస్థితి కనపడుతుంది. ఇది రాష్ట్రంలో ఉన్నటువంటి ఐఏఎస్ ఐపీఎస్ అధికారుల యొక్క పరిస్థితి. నమస్కారం.